Welcome to S A C News.
Karthika మాసం సందర్భంగా భక్తులకు మొక్కలు పంపిణీ చేసిన తాడాల విష్ణు చక్రవర్తి. పర్యావరణ పరిరక్షణ కొరకు సమాజంలోని ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం బుర్రిలంక గ్రామానికి చెందిన శ్రీ ఈశ్వరీ ఫామ్ నర్సరీ రైతు, టీవీసీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ తాడాల విష్ణు చక్రవర్తి అన్నారు. ఆధ్యాత్మికతతో పాటు సమాజం పట్ల తనకున్న బాధ్యతను జోడిస్తూ పలువురికి ఆదర్శంగా నిలిచారు. పరమ పవిత్రమైన కార్తీకమాసం రెండవ సోమవారం పురస్కరించుకుని పంచారామ క్షేత్రాలలో ఒకటైన ద్రాక్షారామ శ్రీ భీమేశ్వరస్వామి ఆలయ ప్రాంగణంలో శివభక్తులకు మొక్కల ప్రసాదాన్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు మొక్కలను నాటడంతో పాటు వాటి సంరక్షణ కూడా బాధ్యతగా తీసుకోవాలన్నారు. కార్తీక మాసంలో ద్రాక్షారామ పుణ్యక్షేత్రంలో శివభక్తులకు మొక్కలు పంపిణీ చేసే అవకాశం రావడం తన పూర్వజన్మ సుకృతం అన్నారు. తమ టీవీసీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో భక్తులకు జమ్మి, తులసి, బిల్వపత్రం, ఉసిరి, మారేడు, పారిజాతం తదితర మొక్కలను కుటుంబ సభ్యులతో కలిసి భక్తులకు వితరణ చేశారు. ఈ కార్యక్రమానికి అవకాశం కల్పించిన అసిస్టెంట్ కమిషనర్ అల్లు దుర్గాభవానికి, సూపరింటెండెంట్ ఎస్ వెంకన్నబాబుకు, ఆలయ అధికారులకు, సిబ్బందికి ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కర్రి భీమాశంకర్, కర్రి శివన్నారాయణ, ఆనాల రాజుబాబు, దౌలూరి సత్తిబాబు, సిద్ధా గోపాలకృష్ణ, సుంకర లక్ష్మీనారాయణ, తాడాల ఫణికుమార్, తాడాల కృష్ణకుమార్, తాడాల అర్జునరావు తదితరులు పాల్గొన్నారు.
నేను ఒకసారి ఒకసారి మీరు ఎలాంటి మీరు ఎలాండి ఎన్ని చక్రవర్తి గారు, మీరు ఎలా నాకు చూసుకుంటూ ఇచ్చారు.
బుర్రిలంకన గ్రామం, ఈశ్వరపమ్మ నర్సరీ. ఈరోజు మేము గత కాలంగా కొంతకాలంగా టీవీసీ చారిటబుల్ ట్రస్ట్ మేము ఓపెన్ చేసాం. దాని తరపున లాస్ట్ ఇయర్ విజయవాడ ఆ, శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి సన్నిధిలో వేలాది మొక్కలు మేము పంపిణీ చేసాం. ఈ సంవత్సరం సోమవారం నాడు ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయంలో మేము మొక్కలు పంచిపెట్టి తగ్గ ప- చ- ప్రతి ఒక్కరికి మొక్కలు ఫ్రీగా దయచేసి ఒక లారీ మొక్కలు మేము ఇవ్వగలిగాం. ఇటువంటి కార్యక్రమాలు ఆ శివయ్య శివ సన్నిధిలో మేము ఈ రోజు నాడు చేసి మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.